హలో అండి, welcome to Seethaseenu Vlogs. మేము వినాయకులను చూసేదానికి వెళ్తున్నాము సాయంత్రం. చూడండి, మీరు ఎన్ని చూసారో కామెంట్ చేయండి. వినాయకుడు ఈ వీధిలోకి పెద్ద వినాయకుడు. ఇక్కడ చిన్నపిల్లాడు గంటిస్తు గంట కొడుతున్నాడు చూడండి, హారతి ఇస్తాడు మాకు. హారతి ఇస్తున్నాడు. మేము చూసేకి వెళ్ళాము. ఇక్కడ ఇంకా పెద్ద వినాయకుడు, మా వీధిలోనే పెద్దదంటే ఇది. దానికి ఈ చిన్న వినాయకుడిని చూసి బాల వినాయకుడు అనుకుంటున్నాము. మేము వీధిది ఏ ఏ వినాయకులు పెట్టుకున్నారు, ఎక్కడెక్కడ పెద్దవి పెట్టున్నారు అని చూస్తూ ఉన్నాము వెళ్ళి. వినాయక చవితి అయిపోగానే ఇదొక సరదా, ప్రతి సంవత్సరం చూస్తాము. ఇది చూడండి, ఇది మీడియం సైజ్ బొమ్మ. ఇక్కడ పక్క చుట్టుపక్కలంతా పెట్టున్నారు. దేవుళ్ళని ఇంట్లో పెట్టుకున్న వాళ్ళని అందరు తీసుకొచ్చి ఇక్కడ పెట్టున్నారు. చాలా బాగా అనిపించింది నాకు ఈ సంవత్సరం వినాయక చవితి. చూడండి, లడ్డు వేలం పాట నేను మళ్ళీ వీడియోలో పెడతాను. ఇంకా మళ్ళీ ఇక్కడ దూరంలో ఉంది కదా, ఇది ఇంకో బొమ్మ. ఈ స్ట్రీట్లో సందులో నుంచి వస్తూ ఉంటే బొమ్మ, పిల్లలందరూ భలే డ్యాన్స్ వేస్తూ ఉన్నారు. ఆ డప్పుల సౌండ్కే సంతోషంగా అనిపిస్తుంది కదా అండి మనకి ఏమైనా గాన. అసలు వినాయక చవితి అంటేనే స్పెషల్. అందులో మనం డిఫరెంట్ డిఫరెంట్ చూడండి, ఒక ఆంటీ వచ్చి వీళ్ళందరూ కొడతా ఉంది చూడండి. అందరూ ఆడుకుంటా ఉన్నారని ఈమె కొడతా ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎన్ని వినాయకులు చూశారు అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు విజిట్ చేయడానికి వెళ్తారు. Please like, share, comment, subscribe అండి. Thanks for watching.